Hello guys, welcome to Share Your Ideas. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్స్కి అయితే మరో శుభవార్త చెప్పబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇదో శుభవార్త అని చెప్పొచ్చు. ఎప్పటి నుంచి తీసుకొస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు కోరుకునే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తా, ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో కీలకంగా వ్యవహరించే వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది కాబట్టి సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అయితే ఉన్నారు కాబట్టి కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. కొత్త వాళ్ళని అలానే పాత వాళ్ళని అందరినీ అయితే వాలంటీర్గా తీసుకోబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకసారి ఇక్కడ చూసుకుంటే తమపై పని భారం పెరుగుతుందని వెలగపూడిలోని సచివాలయం సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామిని గ్రామ సచివాలయంలోని పనిచేస్తున్న డిజిటల్ అసిస్టెంట్లు కలిశారు. సచివాలయ వ్యవస్థపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి విధి విధానాలను రూపొందిస్తామని మంత్రి వారి విజ్ఞప్తి బదులిచ్చారు. చూడవచ్చు, మొత్తానికి అయితే రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది కాబట్టి చాలా పథకాలు అయితే ప్రవేశపెట్టింది. మొత్తం ఒక పథకాలు ప్రవేశపెట్టేసరికి మనకైతే సచివాలయ సిబ్బందికి అయితే ఇబ్బంది అయింది కాబట్టి ఈ నేపథ్యం మనకైతే సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అయితే కలిశారు. కాబట్టి మాకైతే పని భారం ఎక్కువ అవుతుంది, తగ్గించండి అనేసి. ఈ నేపథ్యం మనకైతే సంక్షేమ పథకాలు ఎక్కువ అయిపోయాయి. అలానే మనకైతే పింఛను కూడా ఇవ్వాలి, అలానే ప్రతి ఇంటికి వెళ్ళి దరఖాస్తు కూడా చేయాలి. కాబట్టి ఈ నేపథ్యం మళ్ళీ కొత్తగా వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే మనకైతే ఆగస్టు 1వ తేదీ కల్లా ఈ వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. ఆల్రెడీ కొంతమంది రాజీనామా చేయలేదు కాదు వాలంటీర్స్, వాళ్ళతో పాటు మనకు కొంతమంది తీసుకురాబోతున్నారు కొత్త వాళ్ళు, అలా పాత వాళ్ళని దరఖాస్తు చేసుకునే విధంగా. కాబట్టి మనకైతే జూలై 14 నుంచి ఈ దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారంట గ్రామ వార్డు సచివాలయంలో. కాబట్టి మీ ఎంతవరకు చదువుకున్నా దానికి సంబంధించిన సర్టిఫికేట్, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే రెడీ చేసుకోండి. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. జూలై 14 నుంచి జూలై 18 వరకు అయితే దరఖాస్తు చేసుకోవాలి. ఆ తర్వాత అర్హుల జాబితా విడుదల చేస్తారు. ఆగస్టు 1వ తేదీ కల్లా మనకైతే అర్హుల జాబితా విడుదల చేసి మనకైతే విధుల్లోకి తీసుకుంటారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరు కూడా సిద్ధంగా అయితే ఉండండి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you for watching. Thank you.